Hey guys, welcome back to our channel. నా పేరు Nagesh Srirangapuram. Pakistan తోటైతే T20 world cup match గెలిచినాము. చాలా క్రూషియల్ మ్యాచ్ అనుకొని చెప్పాలి. ఈ మ్యాచ్ గెలవడంతో మొత్తం 8 మ్యాచెస్ ఆడితే దాంట్లో 7 మ్యాచెస్ మన Team ఇండియా గెలిచింది. ఓన్లీ 1 మ్యాచ్ Pakistan గెలిచింది. సో చాలా క్రూషియల్గా గెలిచింది అనుకొని చెప్పాలి. ఎందుకంటే వన్ సైడ్ మ్యాచ్ అనుకొని చెప్పుకోవచ్చు. వాళ్ళ సైడే ఉంది ఆ మ్యాచ్. మన వాళ్ళు చాలా ఓన్లీ 119 టార్గెట్ కొట్టినారు, 120 టార్గెట్ ఇచ్చారు. అంటే ఎకనామీ అంటే 6.0 పర్ అవర్కి 6 రన్స్ కొడితే గెలిచే మ్యాచ్ మన బౌలర్స్ మొత్తం తిప్పేశారు అనుకొని చెప్పాలి. స్పెషల్గా చెప్పాలంటే జస్ప్రీత్ బుమ్రా అయితే చాలా టాప్ వరల్డ్ క్లాస్ బౌలర్లుగా మళ్ళీ నిరూపించుకున్నాడు. మంచి బౌలింగ్ వేసిండు. మొత్తంగా 3 వికెట్ తీసుకొని 4 ఓవర్స్ వేసి దాంట్లో ఎకనామీ 14 రన్స్ ఇచ్చి దాంట్లో 15 బాల్స్లో డాట్ బాల్స్ ఇచ్చిండు. మొత్తం ఈ క్రెడిట్ గోస్ టు మొత్తం ఓన్లీ బుమ్రా అనుకొని చెప్పాలి, మన బౌలర్స్ అనుకొని చెప్పాలి. టాప్ ఆర్డర్ మొత్తం విఫలమైంది. కొంచెం బ్యాటింగ్ లైనప్కి వచ్చేసి పంత్ పర్వాలేదు అనిపించిండు. సో టాస్ గెలిచి Pakistan ఫీల్డింగ్ ఎంచుకుంది. మన ఓపెనర్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ వచ్చేసి స్టార్టింగ్ మంచిగా ఆడుతుంటారట అని చెప్పి అనుకోవచ్చు. రోహిత్ శర్మ ఒక 6 ఒక 4 తోటి మంచిగా కనెక్ట్ అనిపించింది. దాని తర్వాత మళ్ళా షాహిద్ అఫ్రీది బౌలింగ్లో మళ్ళీ అవుట్ అయ్యిండు. విరాట్ కోహ్లీ కూడా ఒక 4 కొట్టేసి అవుట్ అయ్యిండు. రిషబ్ పంత్ వచ్చేసి 6 ఫోర్లతోటి 31 బాల్స్లో 42 రన్స్ కొట్టిండు. కొంచెం బెటర్, ఇతనే కొంచెం హైయెస్ట్ స్కోరర్ అనుకొని చెప్పాలి. దాని తర్వాత అక్షర్ పటేల్ కూడా పర్వాలేదు అనిపించిండు. ఒక 6 ఒక రెండు ఫోర్లతోటి 18 బాల్స్లో 20 కొట్టిండు. సూర్యకుమార్ యాదవ్ 8 బాల్స్లో 7 రన్స్ కొట్టిండు, ఒక ఓన్లీ 1 4. దాని తర్వాత శివం దుబే 9 బాల్స్ ఆడి 3 రన్స్ కొట్టిండు. హార్దిక్ పాండ్యా 12 బాల్స్ ఆడి 7 కొట్టేసి కొట్టేసిండు. వీళ్ళందరూ అర్ష్దీప్ సింగ్ పర్లేదు అనిపించిండు, 13 బాల్స్లో 1 రన్ కొట్టేసి 119 టార్గెట్ అయితే ఇచ్చిండు. దాంట్లో ఎక్స్ట్రా 7 వచ్చినాయి. 7 వచ్చినాయి అంటే 111 కొట్టారు అనుకొని చెప్పాలి మన వాళ్ళు. సో టార్గెట్ వచ్చేసి 120 ఇచ్చినారు. దాంట్లో నసీం షా మంచిగా వేసిండు అనుకొని చెప్పాలి. 4 ఓవర్స్ వేసి 21 రన్స్ వేసి 3 వికెట్ తీసిండు. అమీర్ కూడా మంచిగా వేసిండు. 4 ఓవర్స్ వచ్చి 23 రన్స్లో 2 వికెట్ తీసి ఎకనామీని 5.8. ఇఫ్తికార్ పర్లేదు అనిపించిండు. దాని తర్వాత హరీష్ రావు పర్వాలేదు అనిపించిండు. 3 ఓవర్స్ వేసి 21 రన్స్ ఇచ్చి 3 వికెట్ తీసుకుండు. ఎకనామీని 7.0 నుంచి. సో ఓవరాల్గా వచ్చేసి ఫస్ట్ ఇన్నింగ్ అయిపోయే వరకు మన స్కోర్ వచ్చి 119, అంటే టార్గెట్ 120 ఇచ్చినారు. దీంట్లో వన్ సైడ్ మ్యాచ్ అని కొంచెం చెప్పాలి. కానీ పిచ్ కూడా చాలా హార్డ్ ఉంది అనుకొని చెప్పాలి. ఎవరు బ్యాట్స్మెన్కి అయితే అంత ఈజీ కాదు. సో ఫస్ట్ ఇన్నింగ్ అయిపోయిన తర్వాత Pakistan కు 92% విన్నింగ్ రేటింగ్ ఉంటే మన ఈ Team ఇండియా గెలిచింది అనుకొని చెప్పాలి. దాని తర్వాత విన్ ప్రిడిక్షన్ ఇంకో వాళ్ళు ఇంకో తర్వాత ఇచ్చారు 85% Pakistan కి అయితే, ఓన్లీ 15% మనది వచ్చిండ్రు ఇండియాకి. సో అట్లనే అట్లా తక్కువ తక్కువ వచ్చేసి ఓవరాల్ అయితే మన ఫైనల్గా అయితే మ్యాచ్ అయితే గెలిచినాము. సో ఈ ఫస్ట్ 11 ఓవర్స్ 89 రన్స్ ఇచ్చి త్రీ వికెట్స్ పోతే, దాని తర్వాత నెక్స్ట్ 8 ఓవర్స్లో 30 రన్స్ ఇచ్చి 7 వికెట్స్ పోయినాయి. అంటే 19 ఓవర్స్లో ఆల్అవుట్ అయిపోయినారు మన వాళ్ళు. చాలా ఇబ్బంది పెట్టింది. దాని తర్వాత ఎవరు నిలబడలేడు, ఓన్లీ పంత్ నిలబడ్డాడు. అక్షర్ పటేల్ పర్వాలేదు పర్వాలేదు అనిపించిండు. Pakistan బౌలర్స్ అయితే వెరీ గుడ్ అనుకొని చెప్పాలి. Three wickets, 3 wickets, 2 wickets వీళ్ళు ఎకనామీ కూడా 5, 6 అంతే ఇచ్చారు. ఇవి కూడా ఎక్కువ ఎవరు ఇవ్వలేరు. సో మన వాళ్ళు బౌలింగ్ తీసుకున్నాక మంచిగా వాళ్ళు ఓపెనర్స్ అయితే మంచిగానే ఆడుతున్నారు. మంచిగానే ఆడుతున్నారు అంటే మా రిజ్వాన్ అండ్ బాబర్ ఆజమ్ అయితే మంచిగానే ఒక ఓవర్కి 8, 9, 10 వరకు కూడా కొట్టినారు ఫస్ట్ 6 ఓవర్లో. పర్వాలేదు అనిపించింది. దాని తర్వాత బుమ్రా అటాకింగ్ బౌలింగ్ తోటి అయితే మొత్తం కంట్రోల్ చేసిండు అనుకొని చెప్పాలి. సో ఇలా బ్యాటింగ్ లైన్ చూసుకుంటే Pakistan ది మొహమ్మద్ రిజ్వాన్ వచ్చేసి 41 బాల్ 44 బాల్స్లో 31 కొట్టేసి దాంట్లో ఒక 4 ఒక 6 ఆడిండు 70 స్ట్రైక్ రేట్ తోటి. బాబర్ ఆజమ్ వచ్చేసి 10 బాల్స్ ఆడి 13 రన్స్ కొట్టిండు 2 ఫోర్లతోటి. ఉస్మాన్ ఖాన్ వచ్చేసి 15 బాల్స్ 13 కొట్టినాడు. ఫాఖర్ ఆజమ్ వచ్చేసి 8 బాల్స్ 13 కొట్టినాడు. ఇతను ఒక 6 ఒక 4లు ఉన్నాయి. దాని తర్వాత వసీం వచ్చేసి 23 బాల్స్ 15 కొట్టినాడు. షాబాజ్ ఖాన్ వచ్చేసి 7 బాల్స్లో 4 కొట్టినాడు. ఇఫ్తికార్ వచ్చేసి 9 బాల్స్లో 5 కొట్టిండు. షాహిద్ అఫ్రిది 1 బాల్ ఆడిండు, ఆడలేడు. నసీం షా వచ్చేసి లాస్ట్ 4 బాల్స్ వచ్చి 2 ఫోర్స్ తోటి 10 రన్స్ కొట్టిండు అనుకొని చెప్పాలి. బెస్ట్ అనుకుంటే జస్ప్రీత్ బుమ్రా అనుకొని చెప్పాలి. 19th over అయితే ఓన్లీ 3 రన్స్ ఇచ్చి ఒక వికెట్ ఇచ్చిండు. అంటే 2 ఓవర్స్లో 21 కొట్టాల్సి ఉంది. దాంట్లో 3 ఇచ్చేసిండు, ఓన్లీ 3 రన్స్ ఇచ్చిండు. చాలా బెస్ట్ ఓవర్, బెస్ట్ అనుకొని చెప్పాలి. దాని తర్వాత హార్దిక్ పాండ్యా ఫస్ట్ 2 ఓవర్స్లో కొంచెం 18 రన్స్ ఇచ్చిన, దాని తర్వాత 2 ఓవర్స్లో 2 వికెట్ తీసుకుండు, మంచి కంబ్యాక్ ఇచ్చిండు అనుకొని చెప్పాలి. హర్షదీప్ సింగ్ వికెట్ అయితే ఒక ఎకనామీ కొంచెం హెవీ ఇచ్చిండు, 7.84. 4 ఓవర్స్ వచ్చి 31 రన్స్ ఇచ్చి ఒక వికెట్ తీసుకుండు. మొహమ్మద్ సిరాజ్ మంచిగా వేసిండు అనుకొని చెప్పాలి. 4 ఓవర్స్ వచ్చి 19 రన్స్ ఇచ్చిండు, వికెట్ ఏం తీసుకోలేదు. జస్ప్రీత్ బుమ్రా వచ్చేసి 4 ఓవర్స్ వచ్చి 14 రన్స్ ఇచ్చి 3 వికెట్ తీసుకుండు. ఎకనామీ 3.5, దాంట్లో 15 బాల్స్ డాట్ బాల్స్ వేసిండు. హార్దిక్ పాండ్యా 4 ఓవర్స్ వేసి 24 రన్స్ ఇచ్చి 2 వికెట్ తీసుకుండు, ఎకనామీ 6. రవీంద్ర జడేజా 2 ఓవర్స్ వేసి 10 రన్స్ ఇచ్చిండు, వికెట్ ఏం తీసుకోలేదు. అక్షర్ పటేల్ 2 ఓవర్స్ వేసి 11 రన్స్ ఇచ్చి వన్ వికెట్ అయితే తీసుకుండు. మొత్తం ఈ మ్యాచ్ అయితే గెలవడానికి మొత్తం బౌలర్సే కారణం అనుకొని చెప్పాలి. మన బౌలర్స్ టాప్ టాప్ క్లాస్ బౌలర్స్ అనుకొని చెప్పుకోవచ్చు. దాంట్లో పాయింట్ టేబుల్ కూడా మన టాప్లో ఉంది, బెస్ట్ రన్ రేట్ తోటి. సో Pakistan అయితే ఫైనల్గా ఓడిపోయే మ్యాచ్ మన బౌలర్స్ గెలిపించారు అనుకొని చెప్పాలి. బూమ్రా అయితే చాలా హైలైట్. మ్యాచ్ చూస్తుంటే అయితే ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అంటారు అనిపించింది. ఓవరాల్గా అయితే 92% ఉన్న Pakistan కి మనలో గెలిచారనుకో, ఎంత కంబ్యాక్ ఇచ్చారనుకొని చెప్పొచ్చు చూడండి. సో మ్యాచ్ అయితే చూసి ఎంజాయ్ చేయండి. బట్ దీంట్లో ఇంకా నెక్స్ట్ మ్యాచెస్ గెలవాలంటే కొందరు కన్ఫామ్గా మారవాల్సి ఉంటుంది. ఇట్లనే పర్ఫార్మెన్స్ చేస్తే వేరే వేరే టీంలతో అయితే కష్టమవుతుంది. మన గ్రూప్ ప్లేయర్ అయితే అంత టాప్ టాప్ టీం అయితే ఏం లేవు. బట్ క్వాలిఫై అయిన తర్వాత చాలా టఫ్ అవుతుంది మ్యాచెస్. ఈ టీమ్ తోటి అయితే వెళ్తే కన్ఫామ్గా అయితే కప్పు గెలవడం అయితే చాలా కష్టము. ఎందుకంటే నెక్స్ట్ మంచి మంచి టీంలతో ఉంటాయి క్వాలిఫై అయిన తర్వాత. సో టీం ఇట్లనే కాకుండా పర్ఫార్మెన్స్ బెస్ట్ అనుకొని చెప్పాలి. శివం దుబే కానీ సూర్యకుమార్ యాదవ్ అంత పర్ఫెక్ట్ అయితే ఆడట్లేరు. ఇంకా విరాట్ కోహ్లీ అయితే పర్వాలేదు ఆడతాడు అనిపించింది. సో ఫైనల్గా అయితే మనం Pakistan పైన ఇండియా గెలిచింది. సో.